Hi friends, welcome to my channel. Present అయితే మనం Kolanu Bharati Saraswati ఆలయం దగ్గర అయితే ఉన్నాం. మన దేశంలో ఇలాంటి ఆలయంలో కేవలం మూడు మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తున్నది ఆంధ్రప్రదేశ్లో ఉన్న Kolanu Bharati ఆలయం. ఫ్రెండ్స్, మనం ఇక్కడికి ఎలా చేరుకోవాలంటే కర్నూలు నుంచి అయితే డెబ్బై కిలోమీటర్లు, నంద్యాల నుంచి అయితే డెబ్బై కిలోమీటర్లు, Srisailam నుంచి అయితే నూట ముప్పై కిలోమీటర్ల దూరంలో ఈ Kolanu Bharati ఆలయం అయితే ఉంటుంది. మనం ఎక్కడ ఉన్నా ఫస్ట్గా ఆత్మకూరుకి అయితే చేరుకోవాలి. ఆత్మకూరు నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఈ Kolanu Bharati ఆలయం అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మాలాంటి కొత్త యూట్యూబర్స్కి సపోర్ట్ చేయండి. మన దేశంలో ఇలాంటి సరస్వతీదేవి ఆలయంలో కేవలం మూడు మాత్రమే ఉన్నాయి. అందులో ఒకటి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న Kolanu Bharati ఆలయం. మిగతా రెండు ఒకటి కాశ్మీర్లో ఉంది, మరొకటి తెలంగాణలో ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే సరస్వతీదేవి ఆలయం అండి. ఇక్కడ చుట్టూ కొండల మధ్యలో ఈ ఆలయం అయితే ఉంటుంది. ఇది మొత్తము Srisailam Nallamala forest అండి. ఈ టెంపుల్ని అయితే రీసెంట్గానే నిర్మించారనుకుంటా. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. మనకు ఈ గర్భగుడిలోనే సరస్వతీదేవి అయితే దర్శనమిస్తుంది. మనం లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా ఉంటుందో సరస్వతీదేవి విగ్రహం అయితే. ఫ్రెండ్స్, అందరూ సరస్వతి మాతనైతే దర్శించుకున్నారు కదా. మనకు బయట అయితే ఈ విధంగా ఉందండి ఈ టెంపుల్. మనం ఇక్కడ సరస్వతీదేవిని దర్శించుకున్న తర్వాత మనకు ఈ ఆలయం ఎదురుగానే సప్త శివలింగములు అయితే దర్శనమిస్తాయి. అంటే మనకు స్పెషల్ ఏమిటంటే ఏడు టెంపుల్స్ సపరేట్ సపరేట్స్గా ఉంటాయండి. ఇక్కడ సప్త శివలింగములు మనకి ఇక్కడే దర్శనమిస్తాయి. చూస్తున్నారు కదా, ఇది ఫస్ట్ టెంపుల్ అండి. ఇక్కడ మనకు శివలింగంతో పాటు వెనకాల ఒక అమ్మవారు అయితే ఉన్నారు. ప్రతి ఆలయంలో అలానే ఉన్నారండి ఈ సప్త శివలింగాల దగ్గర. ఇక్కడ మనం రెండవ టెంపుల్ని చూసుకున్నట్లయితే శ్రీ వరాహదేవి సమేత శ్రీ అత్రిలింగేశ్వర స్వామి అయితే దర్శనమిస్తాడు. చూస్తున్నారు కదా, శివలింగం అయితే ఇక్కడ ఉంది, వెనకాల అమ్మవారు అయితే దర్శనమిస్తారు. మనకు సేమ్ ఇలానే సెవెన్ టెంపుల్స్ అయితే ఉన్నాయండి ఇక్కడ. ఇక్కడ మనం మూడవ టెంపుల్ని చూసుకున్నట్లయితే ఇంద్రాణిదేవి సమేత అలానే భరద్వాజలింగేశ్వర స్వామి అయితే దర్శనమిస్తాడు. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉన్నారో అమ్మవారు అలానే శివయ్య.
ఇక్కడ మనం నాలుగవ టెంపుల్లో చూసుకున్నట్లయితే బ్రహ్మాదేవి సమేత అలానే గౌతమ లింగేశ్వరుడు అయితే దర్శనమిస్తాడు. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉన్నాయో ఈ టెంపుల్స్ అయితే. ఇక్కడ మనం ఐదవ టెంపుల్లో చూసుకున్నట్లయితే మహేశ్వరి దేవి సమేత అలానే మాదాగ్ని లింగేశ్వర స్వామి అయితే దర్శనమిస్తాడు. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉన్నాయో ఈ టెంపుల్స్ అయితే. మనకు ఈ సప్త శివలింగాల దగ్గర ఆరు టెంపుల్స్ మాత్రమే ఒక చోట ఉన్నాయి. మిగతా ఒక టెంపుల్ అయితే సపరేట్గా ఉందండి. మనం ఇప్పుడు ఆరవ టెంపుల్ని అయితే దర్శించుకుంటున్నాం. ఇప్పుడు మనకు ఇలానే వెనక సైడ్కు వెళ్తే మనకు సపరేట్గా ఒక టెంపుల్ అయితే ఉంటుంది. అది ఏడవ టెంపుల్ అండి.
చేసుకుంటూ చేసుకుంటూ దీన్ని పెట్టాలి.
చూస్తున్నారు కదా ఈ టెంపుల్ ఎందుకు సపరేట్గా నిర్మించారో నాకైతే ఇంకా అర్థం కావడం లేదు. మీకేమైనా తెలిస్తే కామెంట్ అయితే చేయండి.
ఈడ వెంకటేశ్వర.
చూస్తున్నారు కదా ఏడవ టెంపుల్ని అయితే దర్శించుకుంటున్నాం. మనం టోటల్గా సప్త శివలింగంలో అయితే దర్శించుకున్నాం. ఇక్కడ మనకు శ్రీదేవి భూదేవి సమేత అయితే దర్శనమిస్తుంది. అలానే జగన్నాథ స్వామి అయితే దర్శనమిస్తాడు ఈ టెంపుల్లో, సెవెంత్ టెంపుల్లో. మనకు ఇక్కడ ఆరు టెంపుల్స్ ఒక చోట ఉంటే ఈ ఏడవ టెంపుల్ మాత్రం సపరేట్గా ఉందండి. ఇక్కడ మనకు దగ్గరలోనే మనకు కొలను భారతి వాటర్ ఫాల్ అయితే ఉంటుందంట. ఇప్పుడు ఎండాకాలం వలన మొత్తము తగ్గిపోయిందంట. అదే వర్షాకాలంలో అయితే సూపర్గా ఉంటుందంట వాటర్ ఫాలు. మనం మళ్ళీ వర్షాకాలంలో వచ్చి ఏ విధంగా ఉంటుందో ఈ టెంపుల్స్ అలానే వాటర్ ఫాల్ని అయితే కవర్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.